హలో ఎవ్రీవన్, మరోసారి మన S S Telugu infra YouTube channel gated కమ్యూనిటీలోని నూట యాభై గజాల్లో కట్టినటువంటి north west corner double bedroom individual house అయితే ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాను. హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ అయితే అదిరిపోయిందండి. Main entrance west facing iron gate open చేసుకుని మనం లోపలికి అయితే వచ్చాము. ఫోర్టీన్ బై సిక్స్టీన్ సైజులో విశాలమైనటువంటి కార్ పార్కింగ్ ప్లేస్ అయితే కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ డిజైనింగ్ అంతా కూడాను. అట్లానే main entrance west facing door అనేది టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ముందుగా విశాలమైనటువంటి పెద్ద హాలు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, టాప్ లో పిఓపి ఫాల్ సీలింగ్, వెంటిలేషన్ కోసం పెద్ద సైజు విండోస్, తలుపు కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ వాస్తు ప్రకారంగా చాలా మంచిగా కట్టారు. ఈ హాల్ కి రైట్ సైడ్ లోనే కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. అదే విధంగా ఈ హాల్ నుంచి ప్రక్కగానే లెఫ్ట్ సైడ్ లో ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మనం ఇప్పుడు వెళ్ళేటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. పదకొండు పన్నెండు సైజులో చాలా విశాలంగా అయితే ఉంది చిల్డ్రన్స్ బెడ్రూమ్. టాప్ లో చూడండి పిఓపి ఫాల్ సీలింగ్, మంచి మంచి డిజైనింగ్స్ అయితే ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ వేశారు. అట్లా మనకి ఇక్కడ సిమెంట్ కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. ప్లాట్ యొక్క కొలతలను బట్టి హౌస్ ప్లానింగ్ అయితే ఉంటుందండి. మనకి హౌస్ ప్లానింగ్ అనేది మంచిగా డిజైన్ చేయడం వలన ప్రతి రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఆల్ డైమెన్షన్స్ కూడా పదకొండు అడుగుల వెడల్పు, పదిహేడు అడుగుల పొడవు అయితే వచ్చింది. నూట యాభై గజాల్లో మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి మీరు ప్లాన్ చేసుకుంటున్నట్లయితే, ఒకవేళ మంచి ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే ఈ హౌస్ ప్లాన్ మీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మీకు కావాలనుకుంటే నేను మెజర్మెంట్స్ చెప్తున్నా కదా, నోట్ చేసుకోండి. లేదంటే కాల్ చేసినట్లయితే మీకు వాట్సాప్ చేస్తాను. ఇక్కడ మనము విశాలమైనటువంటి కిచెన్ రూమ్ కూడా చూడవచ్చు. ప్లాట్ఫామ్ అంతా కూడా galaxy granite with cement కబోర్డ్స్తో, tiles ఫినిషింగ్తో చాలా బాగుంది కిచెన్ అనేది. తర్వాత మనము ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్లో మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్లో పెద్ద బెడ్రూమ్ అనమాట. టాప్లో బ్యూటిఫుల్ పిఓపి ఫాల్ సీలింగ్ ఉంది. అదే విధంగా ఎదురుగా కూడా సిమెంట్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. అల్మరా ఫినిషింగ్ అయితే వచ్చింది. ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ అండి ఇది. పదకొండు పదమూడు సైజుల్లో ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. దీనికి అటాచ్డ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు చూడండి. అప్ టు రూఫ్ వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. ఫ్రెండ్స్, మనం బయటకు వచ్చే గమనించినట్లయితే ఇక్కడ ఒక పూజ రూమ్ కూడా కనిపిస్తుంది చూడండి. ఈ కిచెన్ నుంచి మనం బయటకు వెళ్ళినట్లయితే బయట ఉన్నటువంటి అంబియన్స్ ఏ విధంగా ఉందో కూడా చూద్దాము. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అని చెప్పాను కదా. హౌసెస్, ఇక్కడ ఉన్నటువంటి అంబియన్స్, ఈ పరిస్థితి అంతా కూడా మనం ఒకసారి గమనిద్దాము. ఇక్కడ మనం వరసందు లోపలికి అయితే వచ్చాము. వరసందు కూడా రెండున్నర అడుగులు అయితే ఇచ్చారు. ప్రక్కగానే కాంపౌండ్ వాల్ కూడా కనిపిస్తుంది చూశారు కదా. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. మనం ఇందాక చూసిన విధంగానే ఉంటుంది. అట్లానే స్టెప్స్ ప్రక్కగానే ఒక చిన్న స్టోరేజింగ్ స్పేస్ కూడా ఇచ్చారు చూశారు కదా. ఇక్కడ ఇంటర్నల్ గా మాత్రమే కాకుండా మనం టెర్రస్ మీదకి వెళ్ళి కూడా చూద్దాము. బయట అంబియన్స్ ఏ విధంగా ఉందో కూడా చూద్దాము. ఇక్కడ చూశారు కదా, ఈ స్టెప్స్ కూడా మార్బుల్ ఫినిషింగ్ వేశారు. ఇదంతా కూడా బయట అంబియన్స్ అండి. మనకి ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి హౌసెస్ అనమాట ఇవన్నీ కూడాను. మనం మంచి ప్లేస్లో సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాము. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. ఎనీ టైం మనకి సెక్యూరిటీ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ, ఎలక్ట్రిసిటీ సప్లై, ప్రముఖ ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ప్రతిదీ కూడా చాలా నియర్గా ఉంటాయి. ఈ హౌస్ యాక్చువల్ ప్రైస్ అనేది ఎయిటీ ఫైవ్ లాక్స్ అయితే చెప్తున్నారండి. ప్రెసెంట్ సెవెంటీ సెవెన్ లాక్స్కి అమ్ముతున్నారు. లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఈసీఎల్కి దగ్గరలో దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్కి దగ్గరలో ఉంటుంది. మరిన్ని వివరాల కొరకు వీడియోలు ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయవచ్చు. వీడియో కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.